వేములవాడ పట్టణంలో ఉన్నటువంటి గౌడ సామాజిక వర్గీయుల సమస్యల పరిష్కారంతో పాటు వారు ఎదుర్కొంటున్న సమస్యలను త్వరితంగా పరిష్కరించేందుకుగానే వేములవాడ పట్టణంలో గౌడ సంఘం నూతన కార్యాలయాన్ని ప్రారంభించినట్లు గౌడ సంఘం అధ్యక్షులు చంద్రగిరి శ్రీనివాస్ గౌడ్ తెలిపారు. శుక్రవారం రోజున వేములవాడ పట్టణంలో గౌడ సంఘం నూతన కార్యాలయాన్ని ఆయన ప్రారంభించారు. వేములవాడ పట్టణంలో గౌడ సంఘం నూతన కార్యాలయాన్ని శుక్రవారం రోజున ప్రారంభించారు. కార్యక్రమంలో పాల్గొన్న అధ్యక్షుడు చంద్రగిరి శ్రీనివాస్, సత్తయ్య, మల్లేశం, బత్తిని ఎల్లయ్య గౌడ్ తదితరులు పాల్గొని సందర్భంగా గౌడ కులస్తులందరికీ ప్రత్యేక శుభాకాంక్షలు తెలియజేశారు.
గౌడ్ నాయకత్వం,
చాలా సంతోషం. మరి సర్వాయి పాపన్న సంఘం ఏర్పాటు దాదాపు 10 ఏళ్ళు అయిందా?
15 15.
అంచెలంచెలుగా ఈ పాప మన కరీంనగర్ పాత జిల్లాలో చాలా మటుకు సర్దార్ పాపన్న విగ్రహాలు, కలర్ సత్తన్న, సింగం సత్తన్న, సబ్లూరు మల్లేశ, శ్రీనివాసు చాలా విగ్రహాలు కూడా ఓపెన్ చేసిర్రు. ఇంకా కూడా ఈ యొక్క పాపన్న కాన్సెప్ట్ను జనంలో తీసుకుపోవాలని చెప్పేసి మీరు జిల్లా కమిటీలు కూడా వేసుకొని మొట్టమొదటిసారిగా వేములవాడ జిల్లా, సిరిసిల్ల జిల్లాకు మరి ఆఫీస్ కూడా పెట్టుకోవడం చాలా సంతోషం. దీని ఉద్దేశం ఏమై ఉంటుందంటే సర్వాయి పాపన్న గురించి చెప్పాలంటే ఒకటే చెప్తున్నా, నేను సర్దార్ పాపన్న సినిమా తీసిన, నేను హైదరాబాద్లో వంట అవుతుందా? వీడికి వచ్చేప్పటికే కొంతమంది పరిచయం అయ్యారు. నేను తీసిమారకాన్ని నేను సినిమా తీసిన సర్వాయి పాపన్న సినిమా అంటే నడవదు, ప్రజలలోకి వచ్చినప్పుడే గుర్తింపు వస్తుంది, పరిచయాలు పెడతాయి. ఏమంటావు? ఏ సంఘం పెట్టినా మన సంఘం పెట్టుకొని కూర్చుంటే వాళ్ళు రారు. ఈ జిల్లా వ్యాప్తంగా తిరిగి ఆయన ఆశయాలు ఎందుకని పెడుతున్నాం, ఏం సంగతి, మనకి ఇక్కడ అన్యాయం జరిగింది, ఎందుకని సినిమా తీసినాం, ఈ సంగతి అన్ని వాళ్ళకు ఆయన గొప్పతనాన్ని చెప్పుకుంటూ మనం ఏ మండలానికి పోయినా ఏ ఊరికి పోయినా మీకు కూడా ఈ విధంగా రిసీవింగ్ ఉంటుంది, ఈ విధంగా మీరు రిసీవ్ చేసుకుంటారు. కాబట్టి మెయిన్ ఉద్దేశం ఏంటంటే సర్వాయి పాపన్న విగ్రహాలను మనము పెట్టినప్పుడు మీకు తెలుసు, నాకంటే ఎక్కువ మీ అందరు తెలుసు, మనం మండలానికి ఒకటి కనీసం పెడితే నేను ఇస్తా విగ్రహాలు. ఇవాళ 10 విగ్రహాలు నేను అనౌన్స్ చేస్తున్నా.
తెలంగాణ గడ్డ మీద అదే వేములవాడ గడ్డ అంటే వేములవాడ రాజన్న దేవుడు మరో కాశీ, కాశీలో వెలిచిన ఈరోజు గౌడ్లో ఒక ఉండడానికి ఒక ఇల్లు, ఒక ఆఫీసు ఇక్కడ నిర్మాణం చేసేందుకు చంద్రగిరి శ్రీనివాస గారు తమ్ముడు గారు జిల్లా అధ్యక్షుల వారికి ధన్యవాదాలు. అదేవిధంగా మన ముఖ్య అతిథి సర్వాయి పాపన్న సినిమా హీరో జయంతి గౌడ్ గారు వారికి కూడా ధన్యవాదాలు. అదేవిధంగా నాగ సత్యనారాయణ గారికి, మా ఉత్తర తెలంగాణ మల్లచన గారికి, మా తమ్ముడు గారికి మన బుర్ర నారాయణ గారికి, ఎంపీటీసీ గారికి, అందరికీ పేరు పేరున అన్న పేరు అందరికీ తెలియదు కాబట్టి తప్పనుకోకుండా మా మీడియా మిత్రులు ఏం మాట్లాడినా ఏం చేసినా రాస్తారు. మీరు ఏం మేలు ఏం తమ్ముడు, మీ ధన్యవాదాలు ఫస్ట్.
రాజన్న సిరిసిల్ల జిల్లా సర్దార్ సర్వాయి పాపన్న గౌడ కార్యాలయాన్ని వేములవాడ పట్టణంలో ఇనాగ్రేట్ చేసుకోవడం చాలా సంతోషంగా ఉంది. మాకు ఎన్నటి సందో ఆలోచన ఉన్నది, కానీ మాకు ఇందాక మన మహేష్ అన్న గౌడ్ చెప్పినట్టుగా ఎవరి స్వార్థం వాళ్ళదే. పిలిస్తే మన గౌడ కులస్తులు కొంతమంది రావడం లేదు. శ్రీనివాస్ గౌడ్ పిలిస్తే పోవడం ఏంది అనేది ఇప్పుడు క్లియర్గా మహేష్ అన్న చెప్పిండు. మేము 2 నెలల సంది ఈ కార్యాలయం ఓపెన్ చేయాలని కష్టపడుతున్నాం. మాకు ముఖ్యంగా సాయం చేసిన సిల్వేరు శ్రీనివాస్ గౌడు, బత్తి నెల్లయ్య గౌడు, నేర్ల తిరుమల గౌడు, మహేష్ అన్న గౌడు, సామి గౌడు, మార్పాక సత్యనారాయణ గౌడు, భూమేష్ గౌడు, వీళ్ళందరి సహకారంతో మేము ఈ సంఘాన్ని ఓపెన్ చేయాలి, ఈ కార్యాలయం ఓపెన్ చేయాలని ముందడికి రావడం జరిగింది. ఈ మాకు ఈ కార్యాలయానికి సహకరించిన వారికి ముందుగా వాళ్ళకి ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చిన సర్దార్ సర్వాయి పాపన్న చరిత్ర ముందర తీసుకుపోయిన హీరో జయంత్ గౌడన్న గారికి వారికి మా సంఘం తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.